పెందుర్తి మండల కేంద్రంలో డిగ్రీ కాలేజీ ఏర్పాటుకు Anakapalli M P C M Ramesh Naidu, M L A Panchakarla Ramesh Babu కృషి చేయాలని విశాఖ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ గుంటూరు వెంకట నరసింహారావు విజ్ఞప్తి చేశారు. పెందుర్తిలో ఆయన media తో మాట్లాడుతూ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఆనాటి ప్రముఖులు ఎస్ఆర్ఎస్ అప్పలనాయుడు, ద్రోణరాజు సత్యనారాయణ, పీలా మహాలక్ష్మి నాయుడు, గుంటూరు రామారావు తదితరులు నాటకాలు వేసి నిధులు పోగు చేసి పెందుర్తిలో జూనియర్ కాలేజ్ ఏర్పాటు చేశారని గుర్తు చేశారు. అప్పటి నుండి నేటి వరకు డిగ్రీ కాలేజీ కోసం నాయకులు ఎవరూ ప్రయత్నాలు చేయలేదని పేర్కొన్నారు. లక్షన్నర ఓట్లు, సుమారు మూడు లక్షల జనాభా గల పెందుర్తిలో డిగ్రీ కాలేజ్ లేకపోవడం విచారకరమన్నారు. ఇప్పటికైనా ఎంపీ, ఎమ్మెల్యే కృషి చేసి పెందుర్తిలో డిగ్రీ కాలేజీని ఏర్పాటు చేయించాలని గుంటూరు వెంకట నరసింహారావు విజ్ఞప్తి చేశారు.
ఈరోజు మా క్యాంపు కార్యాలయంలో పత్రికా విలేకరుల మాట్లాడుతూ ఎన్నో సంవత్సరాలుగా సుమారు ముప్పై సంవత్సరాలుగా ఉన్న స్థానిక సమస్య, విద్యార్థులకు ఉపయోగపడే సమస్య, పెందుర్తిలో ఎనభై రెండులో ఎనభై ఒకటి ఎనభై రెండులో స్వర్గీయ ఎస్ఆర్ అప్పలనాయుడు గారు, స్వర్గీయ దోనరాజు సత్యనారాయణ గారు, స్వర్గీయ గుంటూరు రామారావు గారు, అప్పట కాలేజీ చైర్మన్ గుంటూరు రామారావు గారు టైంలో నటశేఖరు కృష్ణ సినిమా యాక్టర్ వచ్చి కాలేజీ ఎనభైలో ఓపెన్ చేయడం జరిగింది. దరిమిలా ఇన్ని సంవత్సరాల నుంచి ఎనభై అంటే ఈరోజు ఫార్టీ ఇయర్స్ అబోవ్. ఈ ఫార్టీ ఇయర్స్లో నుంచి కూడా ఎంతోమంది ఎమ్మెల్యేలు, మంత్రులు, చాలామంది నాయకులందరూ కూడా వచ్చి ఈ యొక్క పెందుర్తిలో ప్రధాన సమస్య పెందుర్తి కాలేజీని పెందుర్తి మండలంలో ఓటర్లు అందరూ కూడా ఇప్పుడు లక్ష ఎనభై వేల మంది పెందుర్తి ఓటర్లు. ఇంతమంది ఈ మండలంలో చాలామంది విద్యార్థులు అందరూ కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. పెందుర్తిలో నాతో మొదలు పెడితే పెందుర్తి కాలేజీ దగ్గర నేను ఆరో తరగతి నుంచి పన్నెండో తరగతి వరకు చదవడం జరిగింది. మరి డిగ్రీ ఉండుంటే ఈరోజు నా డిగ్రీ అయిపోయేది ఇక్కడ. కానీ మన పరిస్థితి ఏంటంటే చాలామంది ఎమ్మెల్యేలు, ఆళ్ళ రామచంద్రరావు గారు, మానవ ఆంజనేయులు గారు, చాలామంది వచ్చి ఎమ్మెల్యేలు అందరూ కూడా స్థానిక నాయకులైతే స్థానికేతరులైతేనే ఎవరు ఎమ్మెల్యే చేసినా సరే ఈ డిగ్రీ కళాశాల రావడానికి ఎందుకో ఇష్టపడట్లేదు. ఇక్కడున్న విద్యార్థులందరూ కూడా చాలా బాధపడుతూ ఉన్నారు. పక్కనే సబ్బవరంలో డిగ్రీ కాలేజీ వచ్చింది. నలభై ఐదు వేలు ఉన్న మండలంలో, జనాభా గల మండలంలో డిగ్రీ కాలేజీ తెచ్చుకొని యోధాను యోధులందరూ కూడా ఇక్కడ పెందుర్తి నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యి, రాజ్యసభగా ఎన్నికయ్యి, ఎంపీగా ఎన్నికైన వాళ్ళు అందరూ కూడా ఉండి మన పెందుర్తిని మండల ప్రజలందరికీ కూడా ఇబ్బందికరమైన వాతావరణం. ఈవేళ పెందుర్తి మండలం విశాఖపట్నానికే ఒక మచ్చు తునక. మరి అలాంట దగ్గర డిగ్రీ కాలేజీ లేకపోవడం వల్ల Krishna college, Bollai college, A V N college అందరూ కూడా డిగ్రీలకి అక్కడికి వెళ్ళవలసి వచ్చింది. తక్షణమే ఇక్కడున్న ఎంపీ కానీ ఇక్కడున్న ఎమ్మెల్యేలు కానీ ఇది తక్షణమే డిగ్రీ కళాశాలకు ఈ ఐదు సంవత్సరాల టైంలో కూడా ఇప్పటి నుంచి ప్రారంభిస్తే ఐదు సంవత్సరాలు పడుతుందేమో పని చేస్తే, ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు అది డిగ్రీ కళాశాల తేవాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేసుకుంటున్నాను, వేడుకుంటున్నాను. మనస్ఫూర్తిగా ఆ పని చేయాలని కోరుకుంటున్నాను. మరి ముఖ్యంగా ఇక్కడ చదువుకున్న సంఖ్య ఎక్కువగా ఉంది. ఇక్కడ అనేక కోర్సులు రావాలి. సి బీసీఏ కానీ బీబీఎం కానీ అనేక కోర్సులు పెందుర్తిలో హెడ్ క్వార్టర్స్లో, పెందుర్తి హెడ్ క్వార్టర్స్లో డిగ్రీ కళాశాల లేకపోవడం దురదృష్టకరం. ఇక్కడ స్థానిక నాయకులకే ఇది ఆపాదించబడ్డది. అంచేత దయచేసి విద్యార్థులందరూ కూడా, నేనేదో media కు వచ్చి మాట్లాడుతున్నానని కాదు, విద్యార్థులు విద్యార్థినులు పెందుర్తి మండలంలో ఎవరైతే చదువుకున్న విద్యార్థులు, ఏ కాలేజీ స్టూడెంట్ యూనియన్స్ అందరూ కూడా వచ్చి ఈ యొక్క కాలేజీని పునరుద్ధరించి డిగ్రీ కళాశాల చేస్తారని చెప్పి మీ అందరికీ విద్యార్థులందరికీ కూడా కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్.